పాస్టర్లకు ఎల్లప్పుడూ అండగా ఉండి సమస్యలు పరిష్కరిస్తారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. అమరా గార్డెన్స్లో మండలంలోని పాస్టర్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పాస్టర్లకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గౌరవ వేతనం ఇచ్చారని బాలినేని తెలిపారు. సంక్షేమ పథకాలు ఎందుకు అని చంద్రబాబు ప్రశ్నించి ఇప్పుడు ఎన్నికల కోసం పథకాలంటూ జనాన్ని మోసం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. పాస్టర్లకు గౌరవ వేతనం ఎందుకు అని చంద్రబాబు విమర్శించిన విషయాన్ని బాలినేని గుర్తు చేశారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ 95% అమలు చేశారని తెలిపారు. పాస్టర్లందరూ ఎన్నికల్లో సహకరించాలని కోరారు. అనంతరం బాలినేని అత్యధిక మెజార్టీతో గెలవాలని పాస్టర్లు ప్రార్థనలు చేశారు. కార్యక్రమంలో ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, వైసీపీ మండల అధ్యక్షుడు చెరుకూరి వీరరాఘవరావు, పీడీసీసీ మాజీ చైర్మన్ మాదాసి వెంకయ్య, మాజీ ఎమ్మెల్యే కరకుర్తి ఆదన్న, జిల్లా agriculture advisory board chairman R Ravindrareddy, మాజీ సర్పంచ్ దాచూరి గోపాల్ రెడ్డి, దైవజనులు కె సురేష్ బాబు, శైలేష్ పాల్, ప్రభుదాస్, విజేంద్రబాబు, సునీల్ రాజేంద్ర, స్వామియేల్, రాజేష్, సత్యానందం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నుండి మమ్మలను ఈ ప్రాంతానికి నడిపి.
Praise the Lord.
ఫ్రీగా ఇవ్వాలని, అలాగే ప్రతి చర్చికి వాటర్ లైన్ కావాలని, ప్రతి చర్చి మరి ప్రతి పాస్టర్ గారికి మ్యారేజ్ లైసెన్స్ సర్టిఫికేట్ అధికారంలోనికి రాగానే.
ప్రేమ కలిగినటువంటి యేసు ప్రభువానికి స్తోత్రాలు నాయన. ఈ 5 సంవత్సరములు ప్రజా సేవలోని తలమునకలైపోయి ప్రజల కొరకు ఏం చేయాలని దాహార్తితో కలిగినటువంటి ఇలాంటి యొక్క మంచి ప్రభువా మా నియోజకవర్గానికి వినలేనటువంటి సేవకులుగా వారిని ఆమేన్, ఆమేన్.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాస్టర్స్కి అయితే మరి అందరికి కూడా న్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో చేయలేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీరు చూస్తున్నారు, ఒక సంవత్సరం క్రితం చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు? జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నాడు అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తూ ప్రభుత్వాన్ని సంతోషంగా నడిపాడు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు ఇవ్వకూడదని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు ఏం చేస్తున్నాడు? మీకు ఆ పథకాలు ఇస్తాం, ఈ పథకాలు ఇస్తాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆయనకి అబద్ధాలు చెప్పటం దిట్టయిపోయాడు. ముందలేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇవ్వకూడదు అన్నాడు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు కంటే నేను ఎక్కువ ఇస్తానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
పాస్టర్స్కి గౌరవ వేతనం కూడా వద్దని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అది ఇస్తాను ఇస్తాను మాట్లాడుతూ ఉన్నాడు. మీకు గుర్తునే ఉంటుంది, 2014లో 600 హామీలు ఇచ్చాడు. 600 హామీలో ఆయన 12 హామీలు మాత్రమే నెరవేర్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అన్నీ కూడా 95% హామీల్ని నెరవేర్చిన వ్యక్తి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరు లేరని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మంచి చేయాలంటే మంచి మనసు ఉండాలా. ఏ కార్యక్రమం అయినా కానీ ఒకటే చెప్తా ఉన్నాం, ఈ పాస్టర్స్కి సంబంధించినటువంటి అందరూ కూడా పెద్దలు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ, కొత్తపట్నం మండలం సంబంధించిన వాడిని. ఎప్పుడు నేను అడిగితే ఏ చర్చిలో కూడా ఏది అడిగినా కూడా నా వంతుని సాయం చేశాను తప్ప ఎప్పుడు ఎవరిని కూడా కాదనలేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఎలక్షన్ సమయం కాదు, ఎలక్షన్ సమయంలో తీసేయండి. ఎప్పుడు వచ్చినా కూడా ఎలక్షన్లోనే పెట్టుకోకండి. ప్రతి ఎప్పుడు కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎప్పుడు కూడా మీ వాస్తులు అనుకోండి, పాస్టర్స్కి సంబంధించి మరి చర్చకి సంబంధించి ఎప్పుడు కూడా మీకు అండదండలుగా ఉంటాను. మరి మీ అందరూ కూడా నా కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రార్థిస్తున్నారు కాబట్టి ఎప్పుడు కూడా మీకు బానిసలుగా బతుకుతాం మీకోసం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు మీ అండదండలు మాకు ఉండాలా, జగన్మోహన్ రెడ్డి గారికి మీ అండదండలు ఉండాలా, మీరు ప్రార్థన చేయాలా. మీ ప్రార్థనతోటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలంటే మీ ప్రార్థన కావాలని కూడా మీ అందరూ కూడా పెద్దలు ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కూడా తెలియజేసుకుంటా.